ఏమండి, రక్షణ పొందిన తర్వాత నీకు ఒక బాధ్యత వచ్చింది. ఏంటా బాధ్యత? నీ సంగతి నువ్వు చూసుకోవడం కాదు, ఒకని భారము ఒకడు భరించాలి. నీలాగానే దేవుని కుటుంబంలో జన్మించిన వాళ్లకున్న అవసరాలు, వాళ్ళ సమస్యలు, వాళ్ళ బాధలు నువ్వు పట్టించుకోవాలి. వాళ్ళను నువ్వు ప్రేమించాలి. నీ సొంత అవసరాల కంటే వాళ్ళ అవసరాలే ముఖ్యమని నువ్వు భావించటం నేర్చుకోవాలి. వాళ్ళ కొరకు నీ స్వలాభాన్ని, సొంత ప్రయోజనాన్ని, నీ సుఖాన్ని కొంచెం వదులుకోవడానికి నీవు ఇష్టపడాలి. నీకు నీవు నష్టం చేసుకొని నీ సహోదరులకు ఏదైనా సహాయం చేయడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి.